హాయ్ అండి, నమస్తే. Welcome back to Amma cute channel. ఈరోజు రెసిపీ వచ్చేసి spicy egg rice. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 3 ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోండి. వీటిని ఫ్రై చేసుకోవాలండి. కడాయిలో ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, మిరియాల పౌడర్ వేసుకుని ఎగ్స్ వేసి బాగా ఫ్రై చేయండి. అన్ని వైపులా బాగా ఫ్రై అవ్వాలండి. సో సింపుల్గా మీరు కడాయి పట్టుకుని ఈ విధంగా అటు ఇటు కలుపుతూ ఉంటే మనకి ఎగ్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో కొద్దిగా మిరియాలు, అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీ వేసుకుని ఫ్రై చేయండి. అందులోనే ఆనియన్ చీలికలు కూడా వేసుకోండి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన వాటిని చిన్న బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా వల్లే ఎగ్ రైస్ మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా బిర్యానీ ఆకు వేసుకోండి. నేను అందులో వేయడం మర్చిపోయాను. అందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. అందులో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. లైట్గా సాల్ట్ వేసుకుని ఫ్రై చేస్తే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అందులోనే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత అందులోనే కట్ చేసినటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఒక పెద్ద టమాటా అయితే సరిపోతుందండి. ఈ ఎగ్ రైస్ని అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి పంపించవచ్చండి. పిల్లలకైతే కొంచెం స్పైసీనెస్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి టమాటాస్ బాగా ఫ్రై చేసినాక మూత పెట్టి కాసేపు మగ్గించండి. టమాటాస్ బాగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఉప్పు కారం చూసి వేసుకోండి. ఆల్రెడీ మిరియాలు అది యాడ్ చేసాం కదా, సో మసాలా మనకి స్పైసీగా ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ తేరే వరకు మగ్గించండి. ఈ విధంగా ఆయిల్ తేరిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉడికించిన అన్నాన్ని వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా టోస్ట్ చేయండి. రైస్ క్వాంటిటీ చూసి వేసుకోండి. మనం ప్రిపేర్ చేసిన మసాలాకి తగ్గట్టు రైస్ వేసుకుని బాగా టోస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత అందులో బాయిల్ చేసినటువంటి ఎగ్స్ వేసుకుని పైన కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. అలా వర్షం పడుతున్న టైంలో ఈ విధంగా ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన spicy egg rice ready.